హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఈ వారం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ వీడియో మొత్తం అయితే చూపిస్తాను. ఇది మనం ఉండే అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల దాకా అయితే ఈ సంత జరుగుతుందన్న. ప్రతి శుక్రవారం అయితే మనకి ఈ సంత జరుగుతుంది. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి మనకు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో వరగల్ రూట్లో అయితే హైవే పక్కన అయితే ఉంటుంది బ్రదర్. కాబట్టి గూడూరు టౌన్లో మీరు రైల్వే స్టేషన్ నుంచి అయితే మనకు ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ సర్వీస్ ఆటోలు ఉంటాయి మనకి. ఇట్లా లోపలికి వెళ్ళేసి మనం చూద్దాం. ఇక్కడైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. మార్కెట్లో ఇదొకటి, ఇంకో రెండు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఉదయం నుంచి మేము బేరం చేస్తున్నాం, కుదరలేదు. సరే, ఏడు ఉండే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారో చూపిస్తాను. ఇవి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లో ఇవి కొనుగోలు జరిగినట్టున్నాయి. ఎంత కొన్నారు అనేది నేను చూపిస్తాను. కొనుగోలు అయితే జరిగినట్టుంది. మొత్తం టోటల్ అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత కొన్నారు అనేది కూడా చూపిస్తాను బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నారనేది నేను వాళ్ళని అడిగైతే చూపిస్తాను. ఇవి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. మళ్ళీ మామా అమ్మేసా? అయ్యే తీసుకెళ్తున్నారా?
అవి కొద్దిగా
ఓకే, ఎన్నో నాలుగు అమ్మా? ఎన్ని ఉన్నాయ్యా?
చిన్న అవి ఉన్నాయి చూడు, ఇరవై పంతొమ్మిది వేలు ఉన్నాయి చూడు. అయ్యా పదహైదున్నర చెప్పిన
పదిహేను వేల ఐదు వందలు.
పెద్ద పిల్ల సైజు.
అవునులే, పెద్ద పిల్లలే. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత అయితే బేరం అయితే ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ పొద్దున మొత్తం టోటల్ వచ్చేసి నలభై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఇవి నేను కట్ట మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను, వాళ్ళు సెలెక్ట్ పరంగా ఇచ్చారు. మిగిలిన పిల్లలు అయితే ఇవి ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత నేను చూపిస్తాను. మన సబ్స్క్రైబర్కి ఉదయం వచ్చినప్పుడు ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఈ బ్యాచ్ నేను ఫస్ట్ చూపించిన ఆ బ్యాచ్ వరకే ఉన్నాయి మార్కెట్లో. ఓకే, ఇవైతే మనకి రేట్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. మిగతా బ్యాచ్లు అయితే చూపిస్తాను బ్రదర్. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్పేదని ఒక్క నిమిషం వస్తున్నావు చెప్దువా.
ఇవి లైవ్ అదే ఆ పిల్ల పడిపోయింది చూడు, మధ్యలో పిల్ల పడిపోయింది చూడు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలోనే వస్తాయి బ్రదర్. పదిహేను నుంచి అంటే పద్దెనిమిది పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఫోర్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా పెద్దగా కనిపించలేదు. ఫోర్ మంత్స్ పిల్లలే మనకి మొత్తం టోటల్ అయితే ఫోర్ మంత్స్ పిల్లలే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ అయితే మనకి పద్దెనిమిది పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఇరవై పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నా కట్ట మీద?
పదహారు వేలు.
పదహారు వేలు చెప్తున్నా. సరే, మొత్తం టోటల్ అయితే ఇరవై పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ వారం మార్కెట్లోకి ఆ వెనకాల కనిపించే పెద్ద సైజు పిల్లలే మార్కెట్లోకి ఎక్కువగా వచ్చున్నాయి. ఆ వీడియో తీసిన టైం లేదు కాబట్టి వీడియో టైం ఉంటే ఆ పెద్ద పిల్లలు కూడా ఈ వీడియోలోనే తీస్తాను. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల్లోనే వీడియో తీస్తాను. ఈ బ్యాచ్లోనే తక్కువగా వచ్చాయి బ్రదర్ మనకి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఈ వారం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ అయితే వచ్చున్నాయి మార్కెట్కి. మనకి ఎక్కువ మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పెద్ద పిల్లలు అనేది కటింగ్ పర్పస్ జీవాలే ఎక్కువగా వచ్చున్నాయి. కాబట్టి ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చూపిస్తాను. ఇదే వీడియోలో మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని బ్యాచ్లు అయితే చూపిస్తాను. గొర్రెల వీడియో, మేకల వీడియో అవి తీసుకోవాలి, టైం లేదు, తొమ్మిది అవుతుంది. మన సబ్స్క్రైబర్ పిల్లల కోసం వాళ్ళకు కొద్దిగా మార్కెట్ అంతా చూసి టైం కుదరలేదు, టైం సెట్ కాలేదు. ఉండే బ్యాచ్లు చూపిస్తాను, తర్వాత మే మేకలు గొర్రెలు అయితే వీడియో తీసుకోవాలి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ ఇక్కడ ఉండే పిల్లలు మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్తాను అడిగి తర్వాత మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తే ఇటు వయసు ఎంత అనేది మాట్లాడదాం. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు, అవి వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు brother. Four months five months పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్నారకంటే లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై ఇరవై రెండు కిలోలు వస్తాయి. అక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి కొన్ని, కాబట్టి యావరేజ్ మీద ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద ఇరవై కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చెప్తాను. నేను లైవ్ వెయిట్ అనేది ఒక పిల్ల గురించి చెప్తున్నా బ్రదర్. నేను చెప్పేది ఒక పిల్ల. ఇప్పుడు ఈ పిల్ల ఉంది, ఈ పిల్ల లైవ్ వెయిట్ వచ్చేసి మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. అక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లలు మనకి ఇరవై కిలోల లోపల పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్నది అయితే చూపిస్తాను. ఏమయ్యా ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఎన్ని పిల్లలు?
పదహైదు
పదహైదు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు చెప్తున్నావు. ఓకే, మొత్తం టోటల్ పిల్లలు అయితే పదిహేను పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఆ లాస్ట్లో కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి ఇక్కడ ఈ వారం మనకి ఈ సైజు పిల్లలు అంతా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పైనే కటింగ్ పర్పస్ జీవాలు అయితే ఎక్కువగా ఉన్నాయి బ్రదర్.
కాబట్టి ఈ జీవాలు అయితే మార్కెట్కి చాలా వచ్చున్నాయి. ఇవి రేట్ అయితే పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు, చిన్న పిల్లలే సేల్ అయ్యాయి. రావడం కూడా మార్కెట్ మార్కెట్లో అయితే మనకి పిల్లలు అయితే చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. ఎందుకు అమ్మలేదు ఏంటనేది చూపిస్తాను చూపిస్తాను మళ్ళీ వచ్చిన తర్వాత రేట్ అయితే చూపిస్తాను మీకు. ఎక్కువ మార్కెట్లోకి మనకి ఇది మనకి మార్కెట్లోకి ఎక్కువ ఎక్కువ అయితే ఈ సైజు పిల్లలు అయితే వచ్చున్నాయి మనకి. ఇవి రేట్లు అడిగేది చూపిద్దాం అనుకున్నా. సరే ఈ కట్ట అయితే మీకు చూపిస్తాను. ఈ కట్ట చూపించిన తర్వాత మీకు ఆ బండికి లోడ్ చేసే పిల్లలు ఎంత కొన్నారనేది చూపిస్తాను brother. Four months five months పిల్లలు అయితే మార్కెట్లోకి మూడే మూడు కట్టలు వచ్చాయి. మూడు కట్టలు కూడా ఉదయం నుంచి మా సబ్స్క్రైబర్కి బేరం చేశాను. రేట్ సెట్ కావాలా, అవి సెలెక్ట్ పరంగా రెండు బ్యాచ్లు అయితే ఇచ్చారు. ఒక బ్యాచ్ కట్ట కట్ట అయితే కొన్నారు. అవి రేట్ చూపిద్దాం అనుకుంటే అప్పుడు బిజీగా ఉన్నాను, వీడియో తీయడానికి కుదరలేదు. ఇప్పుడు ఆ రెండు బ్యాచ్లు చూపించాను, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది. ఆ రెండు ఆ రెండు బ్యాచ్ల్లో సెలెక్ట్ పరంగా అయితే మనకి కొనుగోలు అయితే జరిగాయి. పదహారున్నర వెయ్యి ఒక కట్ట, పదిహేడు వేల రెండు వందలు ఒక బ్యాచ్. రెండు బ్యాచ్ల్లో సెలెక్ట్ పరంగా అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు ఆ రేట్లు అయితే మనకు అమ్మాయి. ఓకే బ్రదర్, ఇక్కడైతే మనకి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అలాంటి పిల్లలు అయితే పెద్ద పిల్లలు అయితే మనకు కట్ట ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత పడుతుంది అనేది మన అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు ముప్పై కిలోల పైన, ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే మనకు పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి ఎక్కువ, చిన్న పిల్లలు అనేది పెద్దగా కనిపించడం లేదు. ఆ లాస్ట్లో సిక్స్ మంత్స్ పిల్లలు అనేది కొన్ని కనిపిస్తున్నాయి, ఈ లాస్ట్లో కొన్ని సిక్స్ మంత్స్ పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి ఏడు నెలలు ఎనిమిది నెలల పిల్లలు అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మూడు తాళ్ళుగా ఉన్నాయి. ఇది మొత్తం పెద్ద కట్ట అయితే నాకు తెలిసి రేట్ ఎలా ఉంటుందో అనేది అన్న వాళ్ళని అడిగి చూపిస్తాను. పిల్లలు చెప్పు, మొత్తం ఎన్ని పిల్లలా?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు పిల్లలు. నువ్వు తమాష బేరం చెప్పొద్దు.
ఉండు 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 పిల్ల పడిపోయింది ఉండు.
పిల్ల పడిపోయింది అప్పో. మొత్తం కట్ట కట్ట అడుగుతున్నా, ఇరవై ఏళ్ళు లోపల మాట చెప్పు అంటున్నా.
ఎంతగా మళ్ళీ తెగించుకోవాలి.
వేస్తా ఎనభై ఆరు పిల్లలు ఎత్తిస్తా,
ఎందుకు ఎంత
పార్టీ రెడీగా ఉండవు.
మా ఏం
ఏను మధ్యలో నడు నడి మధ్యలో ఎన్ని పిల్లలు ఉన్నాయి?
మాయా
మీ వీడియో ఆన్ చేసినాక నువ్వు నిజం బేరం చెప్పు, తమాష బేరం. ఎనభై ఆరు పిల్లలు జత ఏం చెప్తున్నావు?
కూడా వేస్తాడు.
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, వస్తే బేరం చేసుకోవచ్చు.
అంతే అంతే అంతే.
ఎనభై ఆరు పిల్లలు దొరకో.
ఎనభై ఆరు వేలు.
మొత్తం టోటల్ వచ్చేసి ఎనభై ఆరు పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే కోసం. మార్కెట్లో ఎక్కి ఎక్కువ మనకి ఈ ఈ సైజు పిల్లలే ఎక్కువగా వచ్చున్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే చాలా తక్కువ వచ్చాయి బ్రదర్ ఈ వారం మార్కెట్కి. నెక్స్ట్ వీక్లో అయితే చూద్దాం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఏమన్నా వస్తాయేమైతే చూద్దాం. త్రీ మంత్స్ పిల్లలు కూడా వచ్చాయి, కొద్దిగా రేట్లు అయితే రీజనబుల్ రేట్లుగానే చెప్పారు మనకి. కొనుగోలు కూడా అవి కూడా పెద్దగా జరగలేదు.
మార్కెట్లో కనిపిస్తున్నాయి కదా మొత్తం టోటల్ అయితే మనకి ఎక్కువ ఈ ఎక్కువ ఈ పెద్ద సైజ్ కటింగ్ పర్పస్ జీవాలే ఎక్కువగా వచ్చున్నాయి brother. Three months four months పిల్లలు అంటే ఈ పెద్ద సైజు పిల్లలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఏమన్నా
ఆనా ఏముందన్నా?
ఉందిలే, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. నీయే కదా పిల్లల?
ఆమాయి
చెప్పు. ఈ తాడు ఈ తాడు వెనక తాడు కదా మీయా?
అన్నీ ఇరవై ఏడు.
ఇరవై ఏడు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
ఇరవై ఒకటి.
జత ఇరవై ఒక వెయ్యి చెప్తాను. మొత్తం ఎన్ని టోటలా?
ఇరవై ఏడు పిల్లలు.
మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ఉన్నాయి, సెవెన్ మంత్స్, ఆ కాడ వచ్చేసి ఎయిట్ మంత్స్ పిల్లలు, పెద్ద పిల్లలు ఉన్నాయి. అన్నీ మొత్తం యావరేజ్ మొత్తం యావరేజ్ అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే ఒక రెండు పిల్లలు ఉన్నాయి. Six six months, five months, eight months పిల్లలు అయితే ఉన్నాయి మనకి. మొత్తం టోటల్ అయితే మనకి ఇరవై ఏడు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, వస్తే ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది. వాళ్ళు రేట్ చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ అయితే కాదు. మార్కెట్లో మనకి ఎక్కువ ఈ సైజు పిల్లలు, పెద్ద సైజులు కటింగ్ పర్పస్ జీవాలే ఎక్కువ వచ్చున్నాయి. ఈ ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అదే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగానే వచ్చినాయి ఈ వారం. త్రీ మంత్స్ పిల్లలు కూడా వచ్చాయి కానీ అవి కూడా పెద్ద కొనుగోలు అయితే జరగలేదు బ్రదర్. మనకి ఎక్కువ మనకి ఈ పెద్ద పిల్లలు కటింగ్ పర్పస్ జీవాలు అయితే వచ్చున్నాయి. ఓకే బ్రదర్, మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి. ఈ వారం అయితే మనకి మార్కెట్లోకి వచ్చిందంతా ఈ పెద్ద సైజు పిల్లలు. ఇవి కూడా పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు. పెద్ద పిల్లలు అయితే చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చిందే రెండు మూడు కట్టలు వచ్చాయి. అవి కొన్ని సెలెక్ట్ పరంగా అయితే సేల్ అయ్యాయి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.